అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం మనకి సరైన జోడి ఏర్పరచుకోవడానికి చేసే ప్రార్థన, పెళ్లి చేసుకోవాలనుకునే స్త్రీ సరైన జోడి కోసం ఆకర్షించటానికి చేసే ప్రార్థన.
శ్రేష్టమైన భర్తను ఆకర్షించటం కొరకు ప్రార్థన. నేను ఇప్పుడు భగవంతుడితో ఒకటి అయ్యానని నాకు తెలుసు. ఆయనలోనే నేను జీవించేది, చరించేది, ఆయనలోనే నా ఉనికి. అందరి స్త్రీ పురుషుల జీవితము ఇదే. మనమంతా ఒకే తండ్రి కుమార్తెలము, కుమారులము. నన్ను ప్రేమించి ప్రాణపదంగా చూసుకునే ఒక పురుషుడు నిరీక్షిస్తున్నాడని నాకు తెలుసు. అది నా నమ్మకం. నేను అతని ఆనందానికి, శాంతికి చేదోడు కాగలనని నాకు తెలుసు. నా ఆదర్శాలను అతను మన్నించుతాడు. నేను అతని ఆదర్శాలను మన్నించుతాను. అతను నా నెత్తిని ఎక్కి సవారు చేయాలని కోరడు. అలాగే నేను అతనిపై సవారీ చేయాలని కోరను. పరస్పర ప్రేమ, స్వతంత్రము, ఆదరణ మా మధ్య చోటు చేసుకుంటున్నాయి. ఇక్కడ ఉన్నది ఒకే మనస్సు. నా మనస్సులో నేను అతనిని తెలుసుకొనగలను. నేను ప్రశంసించే గుణగణాలతో నేను ఏకీభవించుతాను. నా భర్త వాటిని వ్యక్తపరచాలని వాంఛించుతాను. మనసా నేను వాటితో ఏకమైపోయాను. దివ్య మానసములో మేము ఒకరికొకరం తెలుసు. అతను నాలో భగవంతుని చూస్తాడు. మనసులో కలిసిన అతనిని బయటి ప్రపంచంలో కలుసుకోవాలి. ఇది నా మనసు చెప్పిన న్యాయము. ఈ మాటలు వాటిని ఉద్దేశించిన చోటుకి వెళ్ళి తలసినది సాధించుతాయి. ఇది పరమాత్మలో ఇప్పుడే జరుగుతుందని, పూర్తి అవుతుందని, సాధకము అవుతుందని నాకు తెలుసు. ధన్యవాదములు తండ్రి.